అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu నాయుడు గారు ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు గ్యారంటీని ఇస్తూ కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలు ఏ విధంగా మన జీవన ప్రమాణాలు మారుస్తాయి, ఏ విధంగా ఇప్పుడు ఇచ్చే పథకాలతో పోల్చుకుంటే మనకు ఏ విధంగా లాభసాటిగా ఉంటాయనేది మనం ఒక్కసారి చూద్దాం. దీంట్లో ప్రధానంగా మహాశక్తి. ఈ మహాశక్తి ఏంటంటే ప్రతి ఒక్క మహిళను ఒక మహాశక్తిగా తయారు చేయడం కోసం Chandrababu నాయుడు గారు ఈ మహాశక్తి పథకాన్ని మొదలుపెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే ప్రధానంగా మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం. ఎందుకంటే మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు సొంతంగా వాళ్ళ పనులు చేసుకోవడానికి, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి రావడానికి, వాళ్ళ జోబీలో నుంచి అంటే వాళ్ళ భర్తల పైన డిపెండ్ అవ్వకుండా వీళ్ళే సొంతంగా వెళ్ళి వస్తారు, ఏదైనా పని చేసుకొని వస్తారు. దానివల్ల వాళ్ళు ఒక పని చూపించిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. అదేవిధంగా Chandrababu నాయుడు గారు ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఒక రెవల్యూషన్ వస్తుందని భావించి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే మహిళలందరికీ ఉచితంగా గ్యాస్ సిలిండర్లు. ఈ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో గ్యాస్ రేట్లు అనేవి చాలా పెరిగిపోయాయి, మళ్ళీ కట్ల పొయ్యిల మీదకి వస్తున్నారు. గతంలో Chandrababu నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఆరు రోజుల్లో ఏం చేశారు, ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు ఆ దీపం పథకం ద్వారా కొన్ని లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం ద్వారా ఆ రోజు ఎంతోమంది ఆడబిడ్డలకు అండగా నిలబడ్డాడు. ఆ కట్ల పొయ్యిలకు దూరం చేసి వాళ్ళని అనేక అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఆ రోజు కాపాడారు. మళ్ళీ ఈ రోజు పెరిగిన గ్యాస్ ఛార్జీల వల్ల మళ్ళీ ఆడబిడ్డలు మళ్ళీ అదే కట్ల పొయ్యిల దగ్గరికి వెళ్ళి ఆ విధంగా వెళ్ళకూడదు అని భావించి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్, ఇది పల్లెల్లో ఎంతోమంది ఆడవాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది ఈ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది. అదేవిధంగా ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకి వెయ్యి ఐదు వందల రూపాయలు చొప్పునిచ్చి వాళ్ళకి ఆర్థికంగా మనం సహాయం అందిస్తే వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకోగలుగుతారు, వాళ్ళు సొంతంగా ఏదైనా పని చేసుకోగలుగుతారు. ఆ తర్వాత వాళ్ళే సంపద సృష్టించి మనకు అందిస్తారు అనే ఉద్దేశంతో నెలకు వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క మహిళకు ఇవ్వడానికి Chandrababu నాయుడు గారు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకు వెయ్యి ఐదు వందలు, ఒక్కొక్కరికి వెయ్యి ఐదు వందలు చొప్పున ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా తల్లికి వందనం. ఈ తల్లికి వందనం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఆ వివక్షతో ఇంట్లో ఒక పిల్లలకు మాత్రమే ఇవ్వడం, అది కూడా నానబుడ్డి ద్వారా లాగేయడము. అదేవిధంగా కొంతమందికి ఏమంటే ఇవి అవి అని చెప్పి ఇవ్వకుండా చేస్తూ ఉన్నారు. అందుకోసం అని చెప్పి Chandrababu నాయుడు గారు తల్లికి వందనం కార్యక్రమం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఎందుకంటే ఇంట్లో ముగ్గురు పిల్లకాయలు ఉంటే నలభై ఐదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఈ విధంగా ఇవ్వడానికి శ్రీకారం చుట్టారు. ఈ ఇది మహాశక్తి కార్యక్రమం యొక్క మెయిన్ మోటివ్. అదేవిధంగా యువగళం. ఈ యువగళం ఏంటంటే రాష్ట్రంలో ఉండే యువతకంతా ఒక భరోసాగా నిలబడడం, వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడే విధంగా చేయాలి, వాళ్ళు ఒకరిపైన డిపెండ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఈ యువగళం కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ యువగళం కార్యక్రమంలో ప్రభుత్వ, ప్రైవేట్, అదేవిధంగా స్వయం ఉపాధి రంగంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడం మొదటి లక్ష్యం అయితే, రెండో లక్ష్యం ఏంటంటే యువగళం నిరుద్యోగ భృతి. ఈ రాష్ట్రంలో చదువుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ఉద్యోగాల కోసం ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ మనం ఒక చేయూతనివ్వాలి, మనం ఒక భరోసానివ్వాలి. ఎందుకంటే చదువుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులపైన డిపెండ్ అవ్వకుండా వాళ్ళు ఏమన్నా కోర్సులు చేయాలన్నా, ఏమన్నా మెటీరియల్ తీసుకోవాలన్నా, వాళ్ళు ఏమన్నా అప్లికేషన్కి వెళ్ళాలన్నా, వాళ్ళు ఏమన్నా ఇంటర్వ్యూలకు వెళ్ళాలంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కైనా మనం ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఆ నిరుద్యోగ భృతి కింద నెలకి మూడు వేలు చొప్పున ప్రతి ఒక్క నిరుద్యోగికి రాష్ట్రంలో ఇవ్వడానికి Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా అన్నదాత. ఈ అన్నదాత ఏంటంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది రైతులు ఉన్నారు. వ్యవసాయ ఆధారిత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏంటంటే ప్రధానంగా రైతులు అనేక సమస్యలు పడుతూ ఉన్నారు. ఈరోజు రైతులు అప్పులు చేయాల్సిన పరిస్థితి, ఆ తర్వాత పంట సరిగ్గా పండకపోయినా గిట్టుబాటు ధర లేకపోయినా వాళ్ళు నష్టపోతూ ఉన్నారు. ఆ విధంగా నష్టపోకూడదు, ప్రభుత్వమే వాళ్ళకి చేయూతనివ్వాలి. పెట్టుబడి సహాయం కింద వాళ్ళకి చేయూతనిస్తే వాళ్ళు కొంచెం మనం ప్రభుత్వం నుంచి నుంచి వాళ్ళకి కొంచెం వెసులుబాటు కలిగించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడానికి Chandrababu నాయుడు గారు పూనుకున్నారు. ఆ విధంగా ఇరవై వేలు ఇచ్చినప్పుడు ఒక ఎకరా రెండు ఎకరాలు ఉండే రైతులకి ఏమంటే విత్తనాలు తెచ్చుకోవడానికి, అదేవిధంగా ఎరువులు తెచ్చుకోవడానికి, పొలం దున్ని కొన్ని కొన్ని పనులకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రతి రైతుకి ఇరవై వేలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పథకం స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి ఇంటింటికి నీరు. ఈ ఇంటింటికి నీరు ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు గతంలో Chandrababu నాయుడు గారు ఎన్టీఆర్ సుజల స్రవంతి ప్లాంట్లు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సుజల స్రవంతి ప్లాంట్ల వల్ల ఒక రెవల్యూషన్ తీసుకొని వచ్చి మినరల్ వాటర్ ప్లాంట్ ఈరోజు ప్రతి ఊర్లో ఎక్కడ చూసినా ఏ సందులో అయినా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా దాన్ని అప్డేట్ చేస్తూ ప్రతి ఇంటింటికి ఆ కొలాయి కనెక్షన్ ద్వారా స్వచ్ఛమైన త్రాగునీరు అందించడమే లక్ష్యంగా ఇంటింటికి నీరు అనే పథకం స్టార్ట్ చేయండి. ఈ రోజు చూస్తూ ఉంటే రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఎలా అయిపోయింది, కనీసం అక్కడ నీళ్ళంతా పొల్యూట్ అయిపోయి కొన్ని దగ్గరలో అయితే సరిగ్గా నీళ్ళు రాకుండా ఎప్పుడు వరకు వెయిట్ చేయాలి ఈ పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి అందరికీ మనం ఏంటంటే ఇంటింటికి తాగునీరు, స్వచ్ఛమైన త్రాగునీరు ఇవ్వగలిగితే సగం రోగాలకి మనం చెక్ పెట్టిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఇంటింటికి తాగునీరు ఈ విధంగా. ఇంకొకటి బీసీలకి రక్షణ చట్టం. ఈ బీసీలకు రక్షణ చట్టం ఎందుకు తెచ్చారంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ లాగా బీసీలకు కూడా ఒక రక్షణ చట్టం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాష్ట్రంలో అనేక మంది బీసీల పైన ఒక దమనకాండ జరిగింది. ఎంతో మంది బీసీ బిడ్డలను చంపేశారు, బీసీల పైన అక్రమ కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు. అందుకోసమని బీసీలకు కూడా ఒక రక్షణ చట్టం ఉంటే ఎవరన్నా వాళ్ళని ఏమన్నా అన్నాలన్నా లేకపోతే వాళ్ళపైన ఏమన్నా చేయాలన్నా కానీ భయపడతారు. దీనికి సంబంధించిన ఖర్చు మొత్తం ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి బీసీలకు రక్షణగా నిలబడడానికి ఒక రక్షణ కవచంలా నిలబడడానికి బీసీలకు రక్షణ చట్టం అని చెప్పి Chandrababu నాయుడు గారు తీసుకొని రావడం జరిగింది. ఇంకొకటి పూర్ టు రిచ్. ఇదేంటంటే ప్రతి పేదవాడిని ఒక ఫార్ములా ద్వారా ఐదేళ్లలో అతను ఒక ధనికుడుగా మార్చడానికి ధనికుడుగా తయారు చేస్తామనే ఉద్దేశంతో ఆ పథకం స్టార్ట్ అయింది. ఈ ఆరు పథకాలు అనేది ఈ సూపర్ సిక్స్ అనేది ఆంధ్రప్రదేశ్ని ఆ సూపర్గా నిలబెట్టడానికి ఉపయోగపడే విధంగా ఉన్నాయి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఈ పథకాలు అనేది సంపద సృష్టించి అదేవిధంగా సంపద సృష్టించే విధంగా ఇక్కడ ఒక రూపాయి పెడితే వంద రూపాయలు వచ్చే విధంగా మనకు మనమే ఒక స్వయం ఉపాధి రంగంలో మనమే వ్యాపారాలు చేసే విధంగా తయారు చేయడానికి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ కాళ్ళపై నిలబడడానికి ఈ ఆరు పథకాలు ఉపయోగపడతాయని భావిస్తున్నాం. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని మన బాధ్యతగా ప్రతి ఒక్కరు ఒక పది మందికి తెలియజేయాలని కోరుకుంటూ ఉన్నాం. ధన్యవాదములు.